ఉదయకాల ప్రార్ధన. కనులు మూసుకుని చేతులు జోడించి ప్రార్థించుదాం. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వేలాది వందనములు. బలవంతుడు, ఆశ్చర్యకరుడు అయిన నా దేవ, మీకే స్తుతి స్తోత్రములు. ప్రభువా, విశ్వాసమునకు కర్త అయిన విశ్వసనీయుడా, మీకే వందనాలు ప్రభువా. దీర్ఘ శాంతుడైన దేవా, దయాపూర్ణుడా, మీకే స్తోత్రములు ప్రభువా. మా పక్షమున పోరాడి జయమునిచ్చు దేవా, మీకే వందనాలు ప్రభువా. నిన్నటి దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాపాడిన దేవా, మీకే స్తోత్రములు ప్రభు. రాత్రి అంతయు మాకు ఎటువంటి అపాయం కలగకుండా మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే వందనాలు ప్రభు. ఈ సమయంలో నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను ఆలకించండి ప్రభువా. వేకువనే మమ్ము నీ ప్రేమతో నింపు ప్రభువా. అనాథ శిశువులను, వితంతువులను ఆదరించండి ప్రభువా. ఈ సమయంలో మా కుటుంబాలను మీకు సమర్పిస్తున్నాం తండ్రి. కుటుంబాల్లో శాంతి సమాధానాన్ని ఇవ్వండి ప్రభువా. దుష్టుడు చేయు ప్రతి ఆటంకముల నుండి మమ్మల్ని కాపాడండి తండ్రి. బిడ్డల వివాహాలకై ప్రార్థిస్తున్న తల్లిదండ్రుల ప్రార్థన ఆలకించండి ప్రభువా. అప్పు బాధ సమస్యల్లో ఉన్నటువంటి బిడ్డల ప్రార్థనని ఆలకించండి ప్రభు. ఈ దినం మేము చేయు ప్రయాణాల్లో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. ఏ బిడ్డ అయితే మానసికంగా బాధపడుతుందో ఆ బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభువా. నశించిపోవు వాటిని వెదికి రక్షించుటకై ఈ లోకానికి వచ్చిన నా ప్రభువా, ఏ బిడ్డ అయితే బలహీనతలో ఉండి నశించిపోతుందో అలాంటి బిడ్డలను వెదికి రక్షించండి ప్రభువా. ప్రభు, నిస్వార్థంగా వైద్య సేవలు చేసే వైద్యులను మాకు పంపించండి ప్రభువా. పరీక్షలు వ్రాసిన బిడ్డలకు మీరు తోడుగా ఉండండి ప్రభువా. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయండి ప్రభువా. ఇవి అన్నీ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.